ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. పారదర్శకమైన పాలనకు సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ఉపయోగపడుతుందని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నామని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. విదేశాల్లో పనిచేసేలా యువతకు తగిన నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఇక వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో రాష్ట పెట్టుబడుల ప్రోత్సాహక మండలి, రాజధాని ప్రాంత ప్రాధికార సంస్థ సీఆర్డీఏ సమావేశ నిర్ణయాలతో పాటు పలు అంశాలపై చర్చించి ఆమోదించనుంది. అమరావతిలో రాజ్భవన్ నిర్మాణం, మంగళగిరి, తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భూగర్భ డ్రైనేజీల నిర్మాణానికి నిధులు, రాజధాని ప్రాంతంలో కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశముందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. పారదర్శకమైన పాలనకు సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ఉపయోగపడుతుందని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరిగిన ఆర్టీఐ వారోత్సవాల్లో గవర్నర్ నిన్న ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆర్టీఐ అమల్లోకి వచ్చి ఇరవై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణ సమాచార కమిషన్ హ్యాండ్బుక్ న్యూస్ లెటర్ని ఆవిష్కరించారు. ఆర్టీఐ దరఖాస్తులను సమర్థంగా పరిష్కరించినందుకు పలు జిల్లాలకు అధికారులకు అవార్డులను ప్రదానం చేశారు. అనంతరం గవర్నర్ మాట్లాడుతూ ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రభుత్వ పాలనలో ఎటువంటి గోప్యత అవసరం లేదని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలందిస్తున్నామని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు. నంద్యాలలో నిర్వహించిన కార్యక్రమంలో స్మార్ట్ రేషన్ కార్డులను మంత్రి నిన్న పంపిణీ చేశారు. స్మార్ట్ కార్డుల ద్వారా రేషన్ సమాచారం మొబైల్లోనే చూసుకోవచ్చని, నెల నెలా రేషన్ సరుకులు ఏం తీసుకున్నామనేది తెలుసుకోవచ్చని ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తూ,
ప్రభుత్వం ఉచితంగా బియ్యం ఇస్తా ఉంది. ఆ బియ్యం ఇచ్చేదానికి స్మార్ట్ కార్డు అంటే ముద్దుగా చిన్నగా ఉండే కార్డు మీకు ఇవ్వడం జరిగింది. ఈ స్మార్ట్ కార్డు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ ఎవరి ఫోటో కానీ లేదు. ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలని స్మార్ట్ కార్డు ఏర్పడేశారు. కాబట్టి నేను ముఖ్యంగా కోరేది ఏమంటే స్మార్ట్ కార్డులో మీరు బియ్యం తీసుకోండి. మీ కుటుంబం కోసం కొన్ని లక్షల మంది ప్రభుత్వం ఇస్తా ఉంది. ఆ రోజు సన్న బియ్యం ఇస్తామని చెప్పినాం. మంచి సన్న బియ్యం కర్నూలు సోనాలు కానీ నంద్యాల సోనా కానీ ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య, ఆరోగ్యం, పోషణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. గురుకులాలు, ఎస్సీ సంక్షేమ వసతి గృహాల్లో సురక్షిత తాగునీరు కేంద్రాల ఏర్పాటుపై టాటా ట్రస్ట్ ప్రతినిధులు అమరావతిలోని రాష్ట సచివాలయంలో మంత్రితో నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాంఘిక సంక్షేమ శాఖలో అనేక మార్పులు తీసుకొచ్చామన్నారు. పేద విద్యార్థుల అభ్యున్నతే తమ ప్రభుత్వ లక్ష్యమని, విద్య సంక్షేమంతో వారి ఆరోగ్య సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారించామని తెలిపారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని స్థానిక కళాశాలలో నిర్వహించిన అంతరిక్ష వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో శాస్త్రవేత్త లీలా నాగశ్రీనివాస్ నిన్న పాల్గొన్నారు. వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన క్విజ్, చిత్రలేఖనం, పోస్టర్ పెయింటింగ్ పోటీలలో విజేతలకు బహుమతులు అందించారు. ఈ సందర్భంగా లీలా నాగశ్రీనివాస్ మాట్లాడుతూ ఒంగోలులో నిర్వహించిన అంతరిక్ష వారోత్సవాల ప్రదర్శనకు ప్రజలు, విద్యార్థుల నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు. యువత, విద్యార్థుల్లో అంతరిక్ష విజ్ఞాన రంగంపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ వారోత్సవాలను నిర్వహించామని తెలుపుతూ,
అంతరిక్ష రిలేటెడ్ యాక్టివిటీస్ గురించి జనాలకి అవగాహన కల్పించడానికి, తర్వాత యంగ్ జనరేషన్ జెన్ జెడ్లో science, technology, space related activities పైన రీసెర్చ్ ఓరియంటెడ్ అవగాహన కల్పించడం కోసమని మేము ఈ నెల ఏడో తారీఖు నాడు స్పేస్ వాక్ నిర్వహించాము. దానివల్ల జనాలందరికీ అంతరిక్ష వారోత్సవాల గురించి తెలియజేయడం అయింది. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ పిల్లలకి సైన్స్ ఎక్స్పో నిర్వహించడం జరిగింది. వాళ్ళు చేసిన వివిధ రకాల ప్రాజెక్టులని, పోస్టర్ ప్రజెంటేషన్ని ఎవాల్యుయేట్ చేసి వాళ్ళందరికీ కూడా బహుమానాలు ప్రకటించడం జరిగింది.
విదేశాల్లో పనిచేసేలా యువతకు తగిన నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో నైపుణ్యాభివృద్ది శిక్షణ శాఖపై మంత్రి నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఐదేళ్లలో లక్ష బ్లూ కాలర్ ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని, ఇందుకు అనుగుణంగా నైపుణ్యాభివృద్ది సంస్థ అధికారులు ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. నర్సింగ్, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యార్థులకు ఆయా దేశాల భాషల్లో శిక్షణ ఇచ్చి విదేశాల్లో ఉద్యోగాలు లభించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మానసిక సమస్యలపై అవగాహన పెంచడం కోసం ఈరోజు ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం నిర్వహిస్తున్నారు. మానసిక ఆరోగ్యానికి సంబంధించిన ప్రపంచ సమాఖ్య చొరవతో ప్రతి ఏటా అక్టోబర్ పదవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం అక్టోబర్ పదవ తేదీన నిర్వహించారు. మానసిక ఆందోళన, కుంగుబాటు, ఫోబియా, మానియా వంటి రుగ్మతలన్నీ మానసిక అనారోగ్యానికి చిహ్నాలు. మానసిక వైద్య నిపుణుల ద్వారా ఈ రుగ్మతలకు తగిన చికిత్స పొందవచ్చు. అనునిత్యం యోగాభ్యాసం ద్వారా ఈ సమస్యలను అధిగమించవచ్చునని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. కాగా ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది.
మానసిక ఆరోగ్య సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకుని మానసిక రుగ్మతల నియంత్రణలో అందరూ భాగస్వాములు కావాలని ఒక ప్రకటనలో తెలిపారు. ఆసుపత్రుల్లో వైద్య సేవలతో పాటు మానసిక సమస్యలున్న వారికి నిపుణులతో టెలీకౌన్సిలింగ్ చేయించే వ్యవస్థను మరింత పటిష్టం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం వస్తుసేవల పన్ను జీఎస్టీ తగ్గింపు ద్వారా ప్రజలపై పన్ను భారాన్ని తగ్గించిందని బాపట్ల పార్లమెంటు సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ అన్నారు. బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ,
G S T two point zero reforms చూస్తున్నాం. సాధారణ జీవితంలో సాధారణ ప్రజల యొక్క భారం ఏదైతే ఉందో ఆ భారం తగ్గించడానికే కేవలం ఈ G S T two point zero reforms యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంతకుముందు జిఎస్టీలో మనకి ఫోర్ స్లాబ్స్ ఉండేవి, నాలుగు స్లాబ్స్ ఉండి మనకే కన్ఫ్యూజన్ గా ఉండేది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఎక్కడ కట్టాలా, ఎయిటీన్ పర్సెంట్ ఎక్కడ కట్టాలా, ట్వెల్వ్ పర్సెంట్ ఎక్కడ కట్టాలా, ఫైవ్ పర్సెంట్ ఎక్కడ కట్టాలా అని మనకి చాలా కన్ఫ్యూజన్ గా ఉండేది. ఇప్పుడు అది ఫోర్ స్లాబ్స్ తీసేసి సింపుల్ గా టూ స్లాబ్స్ చేశారు.
వాతావరణం. దక్షిణ ఒడిశా నుంచి మన్నార్ గల్ఫ్ వరకు ఉన్న ద్రోణి కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమ మీదుగా కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో రానున్న మూడు రోజుల పాటు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉన్నది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అనగా ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యంలో కురిసే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. రాయలసీమలో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
తెలంగాణలోని పలు జిల్లాల్లో రానున్న మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వన్డే ప్రపంచకప్లో భాగంగా విశాఖపట్నం వేదికగా భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య నిన్న జరిగిన క్రికెట్ మ్యాచ్లో మూడు వికెట్ల తేడాతో దక్షిణాఫ్రికా విజయం సాధించింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగుకు దిగిన భారత్ నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వందల యాభై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్ చేసిన దక్షిణాఫ్రికా నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల యాభై రెండు పరుగులు చేయడంతో మూడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. పారదర్శకమైన పాలనకు సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ఉపయోగపడుతుందని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నామని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.